రోజు రోజుకు దేశంలో అభివృద్ధి చెందుతున్న శాస్త్ర సాంకేతిక రంగాలలో వస్తున్న అభివృద్ధి, కొత్త కొత్త ఆవిష్కరణల గురించి గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులు అవగాహన పెంపొందించుకోవాలని మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యనారాయణ పిలుపునిచ్చారు. సింగరాయకొండ గీతం విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సత్య పాల్గొన్నారు. సమావేశానికి గీతం విద్యా సంస్థల అధినేత జి లక్ష్మణరావు అధ్యక్షత వహించారు. దేశంలో శాస్త్ర సాంకేతిక వైజ్ఞానిక పరిశోధనల రంగాల్లో అభివృద్ధి చెందుతున్న విజ్ఞానాన్ని, కొత్త కొత్త పరిశోధనల ఆవిష్కరణల గురించి పాఠశాల స్థాయి నుండి అవగాహన కలిగి ఉండాలని సత్య పిలుపునిచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించుకునేందుకు ప్రత్యేకంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి విజన్ 2020 తరహాలో 2047కి శ్రీకారం చుట్టారని, దాన్ని గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు అందిపుచ్చుకునే విధంగా తల్లిదండ్రులు చొరవ తీసుకోవాలన్నారు. ప్రత్యేకించి artificial intelligence, deep technology, vision 2047 దిశగా ముందుకు సాగుతున్న ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలను గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు అందిపుచ్చుకొని ఆధునిక సమాజ నిర్మాణానికి, ఆవిష్కరణలకు తోడ్పడాలని కోరారు. కొంతకాలంగా ప్రత్యేకించి గ్రామీణ విద్యార్థులు కార్పొరేట్ విద్యార్థులకు తీసిపోరని, వారిలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించి యువ శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేందుకు పునాదులు వేయడం జరుగుతుందని విద్యా సంస్థల చైర్మన్ లక్ష్మణరావు అన్నారు. దీన్ని విద్యార్థులు అందిపుచ్చుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదర్శనలను సత్యనారాయణ, సింగరాయకొండ సిఐ చావ హజరతయ్య, చైర్మన్ లక్ష్మణరావు పరిశీలించి విద్యార్థులను ఆయా ఆవిష్కరణల గురించి అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో గీతం విద్యా సంస్థల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ కలలైతే కన్నారో ఆంధ్ర రాష్ట్రం విజన్ 2047, గతంలో ఆయన కలల కన్నా విజన్ 2020 ఏ విధంగా ఈరోజు హైదరాబాద్ నగరం IT ఏ విధంగా అభివృద్ధి చెందిందో, ఇంటెలిజెన్స్ తోటి అద్భుతాలు, మహా అద్భుతాలు వాళ్ళు చేస్తున్న ప్రాజెక్టులు చూస్తూ ఉంటే మన భారతదేశం రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కన్న కలలో తెలుగు జాతి అనేది మనం నెంబర్ 1గా నిలుస్తామనేది అతిశయోక్తి కాదని తెలుస్తూ ఉంది. ఫ్యూచర్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, అలాగే డీప్ టెక్నాలజీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కనపడినా చెప్తూ ఉంటారు. అది కూడా ఇక్కడ ప్రజల్లోకి, స్టూడెంట్స్లోకి బాగా తీసుకెళ్తున్న గీతం యాజమాన్యానికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి పిల్లలకి ఒక టాలెంట్ ఉంటుంది. ఎంతసేపు చదువు మార్కులే కాకుండా వాళ్ళ టాలెంట్ని గుర్తించి వాళ్ళ టాలెంట్లో కొంతమందికి స్పోర్ట్స్ ఉంటుంది, కొంతమందికి ఇన్నోవేటివ్ ఆలోచనలు ఉంటాయి. ఎంతసేపు కరికులం మార్క్స్ కాకుండా వాళ్ళు దేంట్లో అయితే టాలెంట్లో ప్రావీణ్యం పొందుతున్నారో అది ఒక్కసారి వాళ్ళని అబ్జర్వ్ చేసి ఆ టాలెంట్ని ప్రోత్సహించండి. వాళ్ళని నిరుత్సాహం మాత్రం నిరుత్సాహం వాళ్ళని డిస్కరేజ్ చేయొద్దని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీరందరూ ఇవన్నీ ఆలోచన చేసుకొని పిల్లలకి వాళ్ళు ఉన్న టాలెంట్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు అన్ని స్టాల్స్ సందర్శించడం జరిగింది. తప్పకుండా ఒక మంచి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ గీతం యాజమాన్యానికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.